నా పేరు ఎం గంగా సూర్బాయ్, ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి. రాష్ట్ర ప్రభుత్వం ఏప్రిల్ 1వ తేదీ నుంచి 24వ తేదీ వరకు ఇంటర్మీడియట్ విద్యార్థులకి కళాశాలలో నిర్వహించాలని ఓ జీవోని అయితే ప్రకటించడం జరిగింది. కానీ ఆచరణలో మాత్రం ఈరోజు గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో ఏదైతే విపరీతమైన ఎండలు విపరీతంగా ఉన్నాయి, ఇటువంటి టైంలో కళాశాలలు పెట్టడం వల్ల విద్యార్థులు కళాశాలకు వచ్చే పరిస్థితి లేకుండా ఉంటా ఉంది. ఏదైతే గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో జిల్లాలో ఉన్నటువంటి కళాశాలలో కనీస సౌకర్యాలు ఉండడం లేదు. ఈరోజు విపరీతమైన ఎండల కారణంగా ఈరోజు వేడి డైరెక్ట్గా క్లాస్ రూమ్లో వచ్చే పరిస్థితి ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఎండాకాలంలో 24 రోజుల పాటు క్లాసులు నిర్వహించడం అంటే కేవలం గవర్నమెంట్ విద్యార్థుల్ని ఉద్ధరించడం కోసం కాదు, కేవలం ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థల వాళ్ళకి వాళ్ళ పిల్లల చదువుల కోసం వాళ్ళు ఎక్కువ ఫీజు వసూలు చేసుకోవడం కోసం ఇప్పుడు వరకు ప్రతి సంవత్సరం ఆఫీషియల్గా జరిగే క్లాసుల్ని అఫీషియల్ చేయడం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. కానీ వెంటనే ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. ఏదైతే విద్యార్థులకు ఉపయోగపడినటువంటి ఈ నిర్ణయంతో అదే విద్యార్థుల ఆరోగ్యంతో చెలగాటమాడుతుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికీ ఈ జీవో తీసుకురావడం విద్యార్థులు ఎండకి చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చి రావాలంటే ఈ ఎండకి ఎక్కడైనా కళ్ళు తిరిగి పడిపోయే పరిస్థితులు ఉంటా ఉన్నాయి. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఇంటర్మీడియట్ విద్యా సంస్థలు నడపడం అంటే చాలా కష్టతరం. కాబట్టి వెంటనే విద్యా సంస్థల మీద ఏదైతే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మీద వెంటనే పునరాలోచన చేయాలి. ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థలని వాళ్ళు చేసేటువంటి ఇల్లీగల్గా నడిపిన క్లాసులని లీగలైజ్ చేయడం కోసం మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఈ జీవోని తీసుకొచ్చింది. కాబట్టి వెంటనే ఈ జీవోని వెనక్కి తీసుకోవాలని భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కమిటీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.